స్పీచ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శివ.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన సుబ్బారావు గారిని ఇక్కడ ఇన్ఛార్జ్ కింద మా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి తరఫున పెట్టడం చాలా సంతోషదాయకం. అలాగే సుబ్బారావు గారికి మరియు ఇతర టీం మెంబర్లందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు mandapeta పట్టణంలోని అధ్యక్షులుగా మద్దుల సుబ్బారావు అనే నేను ఈ సంస్థ నియమించడం జరిగింది. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా దేవాలయాలకు సంరక్షణకు సంబంధించి, గో సంరక్షణకు సంబంధించి, అన్నీ కూడా హిందూ పరిరక్షణకు సంబంధించి ఈ మూడు విధాలుగా ఈ సంస్థ పనిచేస్తుంది. ఈ సంస్థలో ఈ మూడు కూడా ఈ దేవాలయాల దగ్గర నుంచి అన్నీ కూడా సమస్యలు నా దృష్టికి వచ్చిన అన్నీ కూడా నేను అధికారులతో సంప్రదించి దాన్ని పరిష్కారం చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే ఈ సంస్థలో కార్యవర్గం మొత్తం సభ్యులందరూ కూడా ఒక ఇరవై ఐదు మంది టీంగా ఏర్పడి వివిధ దేవాలయాలన్నీ కూడా దీన్ని పరిరక్షణ చేసి సమస్యలన్నీ కూడా పరిష్కరించి మనం ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం. దీన్ని పాటించి ముందుకు వెళ్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి అధ్యక్షులుగా మన పదుల సుబ్బారావు, అలాగే మన భార్గవ్, మళ్ళీ మురళి రెడ్డి గారు నియామకం చాలా అభినందనీయం. ఎందుకంటే వాటిపై కూడా మీరు పూర్తి స్థాయిలో శ్రద్ధ వహించి మీరు ఆక్రమణలో కనిపెట్టి విధంగా ఆఫ్ చేస్తే చాలా మంచి విషయం. mandapeta ఇప్పటికే గోశాలలో ఉన్నాయి, అట్లా పరిరక్షణ ఎలా జరుగుతుంది, దేవాలయాలు ఎలా జరుగుతుంది, వాటిపై మీరు ఖచ్చితంగా మంచి స్థాయిలో దీన్ని కృషి చేసి అభివృద్ధి చేస్తే మన హిందూ మతం ముందు ముందు ఇంకా మరింత బాగుంటుందని కోరుకుంటూ మీరందరూ హిందూ పరిరక్షణ సమితి దేవాలయాలపై అలాగే గోమాతలపై మన
పరిరక్షణ సమితి mandapeta పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ కార్యక్రమం కార్యవర్గాల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అధ్యక్షులుగా ఎన్ను అధ్యక్షులుగా నియమించినటువంటి కర్నూలు బసవరాజు గారికి, అలాగే మన ప్రధాన కార్యదర్శి పిల్లాడి రుద్రయ్య గారికి, అలాగే మాకు సపోర్ట్ చేసినటువంటి రవి గారికి, అలాగే రామరాజు గారికి, అలాగే మన rajahmundry నల్లిమిల్లి సుబ్బారావు గారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కమిటీని ఏర్పాటు చేసి ఈ దేవాలయ పరిరక్షణ కమిటీ నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని కూడా వెళ్ళి నేను దానికి సాధ్యమైనంత వరకు ఎంతవరకు దాన్ని న్యాయం చేయగలం అంతవరకు న్యాయం చేసి ఈ దేవాలయ ఈ సభ తెలియపరుస్తున్నాను.